దేవా మిథునాల విషయంలో రిషి చేసిన పనికి చేతులెత్తి దండం పెట్టి కృతజ్ఞతలు తెలియజేసుకుంది మిథున. ఇంత ఘనంగా కృతజ్ఞతలు చెప్పుకోవడానికి రిషి ఏం చేశాడు అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మిథునని పెళ్లి చూపులు పెళ్లి చూపులు చూసుకోవడానికి రిషి దేవాని వెంట పెట్టుకుని మరీ వెళ్తాడు. అయితే అక్కడ మిథునను చూడగానే షాక్ అయిపోతాడు దేవ. అంటే ఇంటికి వెళ్ళేటప్పుడు ఇదేంటి వీడిలా తీసుకుని వెళ్తున్నాడు అంటే, ఏంట్రా ఈ ఏరియాకి ఎప్పుడైనా వచ్చావా నువ్వు ముందే అంటూ ఉంటే, లేదు మాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు లేరా అన్నట్టు కవర్ చేస్తాడనమాట. అయితే ఇక ఏంటి రిషి దేవ ఎంత చెప్తున్నా కూడా వినిపించుకోకుండా ఇంటికైతే తీసుకుని వెళ్ళిపోతాడు. దేవాన్ని చూడగానే ఇంట్లో అందరూ కూడా షాక్ అవుతారు కదా. సరేలే ఇక ఎందుకు ఇవన్నీ చెప్పడము, ఇవన్నీ ఎందుకు అన్నట్టు మౌనంగా ఉండిపోతారు. ఇక్కడ మిథున గురించి రిషికి అస్సలు తెలియదన్న మాట. అంటే మిథునకి దేవాకి ఇంతకుముందే పెళ్ళయిందని కానీ, పరిచయం ఉందని కానీ, ఇప్పుడు దేవా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడని కానీ ఏమీ తెలియదు. అందులోనూ ఇక్కడ ఇంకొక విషయం గమనిస్తే ఈ రిషి ఎవరో కాదు, స్వయాన హరివర్ధన్కి చెల్లెలు కొడుకు. అంటే మనం ఇంతకుముందు చూసున్నాం కదా, మిథున వాళ్ళ నానమ్మతో ఎక్కువ క్లోజ్గా ఉండేది, ఆమె ఈయనకి అమ్మమ్మ అవుతుందన్నమాట. అందువల్ల ఇప్పుడు అంటే మామూలుగానే మన ఫ్యామిలీలో ఏదైనా చిన్న ఇన్ఫ్ ఏదైనా జరిగింది అంటే అందరికీ తెలిసిపోతుంది. అటువంటిది మిథునకి పెళ్ళైన విషయం కానీ, తర్వాత అంటే దేవా బలవంతంగా తాళి కట్టడం కానీ, ఇవన్నీ ఫ్యామిలీలో తెలియకుండానే ఉంటాయా? ఎంత యుఎస్లోనో ఫారెన్స్లో పెరిగినంత మాత్రాన. ఒకవేళ తెలిసే ఏమన్నా వచ్చాడనేది మనకు చూపించలేదు. అయితే ఇక్కడ ఏంటంటే ట్విస్ట్, మిథునాన్ని కూర్చొని పెట్టారు కదా, ఇంక వీళ్ళిద్దరు ఎదురెదురుగా. మిథున గురించి రిషి తనకు తెలిసినవన్నీ పొగుడుతూ ఉంటాడనమాట. నేను ఏ ఎలాగైతే ఉండాలనుకున్నానో అలాంటి క్వాలిటీస్లోనే ఉంది మిథున, నాకు చాలా నచ్చేసింది మావయ్య అన్నట్టు చెప్తూ ఉంటాడు. అంటే దేవ అసూయ పడేలాగా చెప్తూ ఉంటాడనమాట. మిథున చాలా మంచి అమ్మాయి, చాలా చక్కని అమ్మాయి, మిథుని పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే అదృష్టవంతులు, రాసి పెట్టుండాలి అని. ఆ అదృష్టం, ఆ రాసి పెట్టడం ఆల్రెడీ దేవాకు కూడా జరిగిపోయిందనమాట. కానీ హరివర్ధన్ చేసిన పనికి, హరివర్ధన్ నా కూతురు జీవితం నుంచి నువ్వు వెళ్ళిపో, శాశ్వతంగా దూరం అయిపోవాలి అని చెప్పడంతో ఇప్పుడు అందులో సత్యమూర్తి బలవంతంగా భానుకి ఇచ్చి పెళ్లి చేస్తున్నాడు కాబట్టి మౌనంగా ఉన్నాడు. నా నుంచి నువ్వు దూరం అయితే నువ్వు సంతోషంగా ఉంటావు, నీ మంచి కోసం ఇదంతా చేస్తున్నాను అన్నట్టు అనుకుంటున్నాడు కదా. అయితే ఇప్పుడు తెలిసి తెలిసి అంటే మిథున గురించి అన్ని మంచి లక్షణాలే చెప్తున్నాడు అనమాట. ఒక్కటి కూడా నెగిటివిటీ చెప్పదు, చెప్పడు. అందులోనూ ఎతకాలన్నా కూడా ఉండదనమాట. అట్లాంటి క్యారెక్టర్ అనమాట మిథునది. అయితే మిథున మాత్రం దేవానే చూస్తూ ఉంటుంది. అసలు దేవా తెలీదు అనుకుంటే చూస్తే రిషిని చూడాలి కానీ దేవా వైపే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఈ రిషి ఎంత మాట్లాడిచ్చినా కూడా దేవానే చూస్తూ ఉంటుంది. దేవా అంటే మిథునకి అంత పిచ్చి, అంత ప్రాణం, తన పంచప్రాణాలు దేవానే. అయితే ఇక కాస్త దేవా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక హరివర్ధన్ నుండి, రిషి మీరు కొంచెం పర్సనల్గా మాట్లాడుకోవాలి అనుకుంటే మిథునని తీసుకుని వెళ్ళి మాట్లాడు అనగానే అవునా మావయ్య నేను మాట్లాడాలి అన్నట్టు చెప్తాడు. అంటే ఏమని, మిథునని అటు రిషిని పక్కకు పంపిస్తే దేవాకి వార్నింగ్ ఇవ్వచ్చని వీళ్ళ ఉద్దేశం. అయితే దేవా ఏంటి మౌనంగా కూర్చో ఉంటాడు. రే దేవా ఒక ఐదు నిమిషాలు రా, ఇప్పుడే వస్తాను, తర్వాత మన ఇద్దరం మన ఫ్రెండ్స్ని కలుద్దాం అన్నట్టు చెప్పి మిథునతో వెళ్తాడు. మిథునతో తను తన ఎక్స్ మాటలన్నీ చెప్తూ ఉంటాడు అనమాట. నాకు మీరంటే చాలా ఇష్టము, నాకు అమ్మాయిలు ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్తూ ఉంటే మిథున మాత్రం తనని ఎదురుగా కూడా చూడకుండా దేవ ఎటువైపు ఉన్నాడో అటువైపే చూస్తూ ఉంటుంది. అయితే రిషి అర్థం చేసుకుంటాడు, ఒక అమ్మాయిని ఎంత గౌరవించాలో. ఒక అమ్మాయి విషయంలో అటు దేవా కానీ ఇటు రిషి కానీ ఒకే క్యారెక్టర్ అనమాట. అమ్మాయిల్ని గౌరవించాలి, అమ్మాయిలతో పద్ధతిగా ఉండాలి, అమ్మాయిల మనోభావాలతో ఆడుకోకూడదు, అమ్మాయిల్ని ఎవరు మోసం చేయకూడదు అన్న ఉద్దేశంలోనే ఉంటారు. ఇప్పుడు దేవా కంటే ఇక ఛాన్స్ లేదు, తన ఇష్టం ఉన్నా తన మిథున అంటే ప్రాణం అని చెప్పినా కూడా అటు హరివర్ధనం ఒప్పుకోడు. అందులో ఇప్పుడు దేవ్ అనవసరంగా ఇప్పుడు భానుకు మాట ఇచ్చాడు కదా, అందువల్ల సత్యమూర్తి కూడా ఇప్పుడు వాళ్ళిద్దరికి ఎంగేజ్మెంట్ కూడా చేసేసాడు కదా. అయితే ఇక దేవాన్ని చూస్తూ ఉండడంతో ఇక రిషికి డౌట్ వస్తుందన్నమాట. ఏంటి వీళ్ళిద్దరి మధ్యన ఏదో జరుగుతుంది, దేవాన్ని చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యింది, అలాగే వచ్చినప్పటి నుంచి దేవాన్ని చూస్తూ ఉంది, వీళ్ళిద్దరి మధ్యన ఏమైనా జరిగిందా అన్నట్టు. ఇంట్లో వాళ్ళు ఏమైనా చెప్తారా అంటే చెప్పరు. అయితే మిథుననే కొన్ని రోజుల తర్వాత అడుగుదాంలే అన్నట్టు అనుకొని మిథునకి మిథునకి తన గురించి నేను ఇలా అక్కడ చదువుకున్నాను, అమ్మమ్మ నీ గురించి ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఇదే మాట్లాడుతూ ఉంటారు అనమాట. మిథున మాత్రం తను ఏం మాట్లాడుతున్నాడా ఏం చేస్తున్నాడా ఏమి పట్టించుకోదు, వినిపించుకోదు, దేవా వైపే తన చూపు మొత్తం ఉంటుందన్నమాట. అయితే అది చాలా డిస్టర్బ్ చేస్తుంది రిషిని. ఇక మాట్లాడడం అయింది, ఆ తర్వాత వచ్చేస్తారు. హరివర్ధన్ ఏం బాబు మాట్లాడావంటే ఆ మాట్లాడాను అంటారు. మిథున అంటే మీ ఒపీనియన్ చెప్పండి అంటే మిథున మీ ఇష్టం అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడ ఒక్క క్షణం కూడా ఉండదన్నమాట. గదిలోకి వెళ్ళి బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు దేవుడా సరికొత్త ప్రయాణం సరికొత్త ప్రయాణం అని చెప్పని నాకు పెళ్ళి ఒకటి తగలబెడుతున్నావు, అందులో దేవన్న ఎదురు పడేలాగా చేశావు, ఇంక నేను ఏలాగా అన్నట్టు మిథున బాధపడుతూ ఉంటే ఇప్పుడు దేవా కూడా నిజం తెలిసింది కదా, మిథునని పెళ్లి చేసుకోవడానికి అందులో నువ్వు తన బెస్ట్ ఫ్రెండ్, చిన్ననాటి స్నేహితుడు రిషి, రిషి చాలా మంచివాడు అని అనుకుంటూనే రిషి చేసుకుంటే నిజంగా నేను మిథున జీవితం చాలా బాగుంటుంది, చాలా మంచివాడు వాడు అంటే ఇక్కడ ఇంకొక ట్విస్ట్ కూడా పెట్టాడు. వీళ్ళిద్దరూ చిన్నప్పుడు అంటే వీళ్ళు స్కూల్ ఏజ్లోను కాలేజ్ ఏజ్లోను అంజలి అనే అమ్మాయి గురించి ఇద్దరు గొడవ పడేవాళ్ళు అనమాట. ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అయినా కూడా అంజలి అనే ఒక అమ్మాయి ఒక అమ్మాయి విషయంలో గొడవ పడేవాళ్ళు. ఇప్పుడు మరి అదే గొడవ ఇప్పుడు మిథున విషయంలో కూడా పడాల్సిన అవసరం అయితే వస్తుందన్నమాట. అయితే మిథున గురించి తెలీదు వీళ్ళిద్దరికి ఏమున్న రిలేషన్ అనేది తెలియదు అనమాట. అయితే ఇక రిషి ఏం చేయాలి అనుకుంటాడు అంటే, దేవాకి మిథున చూడగానే ఏదో ఒక రకంగా షాక్ అయినట్టు గమనిస్తాడు. తరచూ మిథున గురించి దేవా దగ్గర మాట్లాడడం ఇలా చేస్తూ ఉంటాడు. అయితే ఇంకా అలంకృత ద్వారా నిజమైతే తెలియస్తుందా అన్నట్టుగా అడుగుతాడు అలంకృతని. అలంకృత ఏం చెప్పదు. కానీ ఆదిత్య ఉన్నాడు కదా, ఆదిత్య వెళ్ళి చెప్పేస్తాడనమాట రిషికి. రిషికి ఏమని చెప్తాడంటే, నేను పెళ్లి చే మా ఇద్దరికి ఫల్ ఫస్ట్ ఆ పెళ్లి కుదిరింది, తర్వాత ఆ దేవా అనే రౌడీ, అండ్ ఆ దేవా రిషి ఫ్రెండ్ అన్న విషయం ఈ ఆదిత్యకి తెలీదు. ఆ దేవా అనే రౌడీ వల్ల మా ఇద్దరికి పెళ్ళి ఆగిపోయింది, వాడు బలవంతంగా తాళి కట్టాడని ఆదిత్య ద్వారా మొత్తం నిజమైతే తెలుస్తుందన్నమాట. తెలిస్తే ఇక రాబోయే ఎపిసోడ్స్లో ఎలాంటి ట్విస్ట్ ఉండబోతుంది అంటే, ఈ రిషి చాలా మంచి వ్యక్తి. చిన్నప్పుడు ఒక అమ్మాయి విషయంలో గొడవ పడ్డాము, ఇప్పుడు నేను అలాంటి గొడవ పడాలనుకోవడం లేదు, వాళ్ళిద్దరిని ఒకటి చేద్దామని అయితే అనుకుని అలంకృతతో మాట్లాడి ఆఖరి నిమిషంలో, అంటే పెళ్ళి ఆఖరి నిమిషంలో మంచి ట్విస్ట్ అయితే ఇవ్వబోతున్నాడు. మిథున నిజంగా రిషి చేయబోయే ఆ పనికైతే చేతులైతే దండం పెట్టేసి కాళ్ళు కూడా మొక్కేస్తుంది అన్నంతగా అయిపోతుంది అనమాట. అయితే అలంకృత మాటలు విన్న తర్వాత భాను ఉంది కదా, భానుతో కూడా మాట్లాడతారు. ఇక్కడ కొంచెం ట్విస్ట్ అనేది ఏంటి అంటే, భానుని ఈ రిషి పెళ్లి చేసుకుంటాడు, మిథునని దేవా పెళ్లి చేసుకుంటాడు. ఇదే అనమాట జరగబోయే ట్విస్ట్. మన డైరెక్టరేట్ మనకు మంచి ట్విస్టులు ఇవ్వడలే కానీ కనీసం మనకు నచ్చిన ట్విస్ట్ మనమే చెప్పుకుందాం అన్నట్టు అనిపించింది. అందుకనే ఈ స్టోరీ. ఇక నిజంగానే భానుని రిషి కనుక పెళ్లి చేసుకుంటే రిషి మంచోడు కాబట్టి భాను లైఫ్ సెటిల్ అవుతుంది. అలాగే మిథున కోరుకున్నట్టుగానే, అంటే మనం కూడా కోరుకున్నట్టుగానే దేవ మిథునల పెళ్లి కూడా జరుగుతుంది. అప్పుడు హరివర్ధన్ కూడా, అంటే ఈలోపే దేవ కొంచెం కనుక మారితే, ఈ రౌడీజం పక్కన పెట్టి మిథున కోసం అన్నీ మార్చుకొని, తన అలవాట్లు పద్ధతులు అన్నీ మార్చుకొని మిథున ఎలా అయితే కోరుకుంటుందో, మిథున విషయంలో అల్లుడుగా హరివర్ధన్ ఎలా కోరుకుంటున్నాడో ఆ విధంగా కనుక మారితే ఖచ్చితంగా స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. రిషి రా ద్వారానే ఈ కథ అంతా కూడా మారబోతుంది అనమాట. మొత్తానికి ఆ ఆడ చదువు చెప్పినట్టు నీ జీవితంలో సరికొత్త ప్రయాణం ఏదైనా అడుగు పడబోతుంది అంటే అది రిషి ద్వారానే అని చెప్పింది. రిషి తీసుకున్న తీసుకునే ఈ నిర్ణయం వల్లనే మిథున దేవాలు ఒకటవుతారని అయితే అనిపిస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు? ఈ ఈ విధంగా జరిగితే బాగుంది అనుకు బాగుంటుంది అని అనుకుంటున్నారా? దేవా మిథునలు కలిసిపోవాలని అనుకుంటున్నారా? అలాగే భాను జీవితం కూడా నాశనం కాకూడదు కాబట్టి రిషి భానుని పెళ్లి చేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.